Ram Charan నటించిన గేమ్ చేంజర్ మూవీ మరో 5 రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ హీరోగా వస్తున్న ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. సినిమా రిలీజ్ దగ్గర పడుతుండడంతో పాన్ ఇండియా వైడ్గా ప్రమోషన్స్తో బిజీ అయిపోయారు చరణ్. నిన్న రాజమండ్రిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చాలా గ్రాండ్గా హోస్ట్ చేశారు. అలాగే ప్రమోషన్స్లో భాగంగా బాలకృష్ణ గారి ఆహా షో అయిన అన్స్టాపబుల్కి వచ్చారు Ram Charan. ఆ షోలో తన సినిమా గురించి ఎన్నో విషయాలతో పాటు కూతురు క్లింకారా గురించి కూడా మాట్లాడారు. Ram Charan కి తన అమ్మ అలాగే నానమ్మతో స్పెషల్ సర్ప్రైజ్ వీడియోస్ ని కూడా ప్లే చేశారు. అయితే కూతురు క్లింకారా ఫేస్ ని రివీల్ చేయడంపై చరణ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. పాప పుట్టి సంవత్సరంన్నర అవుతున్నా ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. పాప ఎలా ఉంటుందో చూడాలని ఫ్యాన్స్ అంతా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. త్వరలోనే ఆ సందర్భం రాబోతోందట. పాప ప్రేమగా నన్ను నానా అని ఎప్పుడైతే పిలవడం స్టార్ట్ చేస్తుందో ఆ రోజే ఫేస్ రివీల్ చేయాలని ప్లాన్ చేసుకున్నాను అంటూ చెప్పారు Ram Charan. ఈ న్యూస్ తెలుసుకున్న మెగా అభిమానులు ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు.